జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ప్రస్తుతం ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం పరిశీలిస్తున్నాం. ఈరోజు ధనుర్లగ్న జాతకులకు శని ధనస్థానాధిపతి అయిన మారకత్వ గుణాలు ఎక్కువగా ఉండడంతో ధన విషయంలో అంత అనుకూలుడు కాదు. కుజుడు ధనకారకుడు. కుజుని శుభాస్థితిని అనుసరించి ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విశేషాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి గురుడు, పంచమాధిపతి కుజుడు, భాగ్యాధిపతి రవి, లాభాధిపతిగా శుక్రుడు వీరి పరిస్థితులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో కుజ గురు రవుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనాన్ని కలిగిస్తాయి. రాజయోగ కారకుడు బుధ గురు శుక్రులు, అనుకూల యోగులు కుజ గురువులు, రవి గురువులు, రవి బుధువులు, నిష్ఫల యోగ కారకులు కుజ బుధులు, అశుభ యోగాలు గురు శుక్రులు, గురు శనులు, గురు బుధులు, గురు చంద్రులు. లక్ష్మీయోగం గురుడు కేంద్ర కోణాల్లోనూ, శని తృతీయంలో, బుధుడు కేంద్రంలో ఉన్న లక్ష్మీ యోగాలు అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు వీరికి ఉన్న కొన్ని యోగాలు, ధనయోగాలను పరిశీలిద్దాం. రవి సింహం లేదా మేషరాశిలో ఉన్న, లేదా శని మకర కుంభాలు లేదా తులరాశిలో ఉన్న అల్ప ప్రయత్నంతో ధనలాభం అనేది కలుగుతుంది. శని రవులు పరివర్తన చెందిన మహాభాగ్యశాలి లక్ష్మీపుత్రుడు అవుతాడు. శని మిథున లేదా కన్యలోను, బుధుడు మకర లేదా కుంభలందు ఉన్న జీవితాంతం ధన సంపాదన కలిగి ఉంటాడు. గురువు శని బుధుడు తమ స్వస్థానంలో ఉన్న విశేషమైన ధన సంపాదన. గురుడు లగ్నంలో ఉండి కుజ బుధులచే చూడబడిన కుజుడు పంచమంలో, శుక్రుడు 11లో ఉన్న, బుధుడు కేంద్ర కోణాలందు, శని స్వక్షేత్రంలో ఉన్న, గురువు చంద్ర కుజుడు కలిసిన పరాక్రమంతో కూడిన ధనవంతుడు అవుతాడు. గురుడు లాభంలో, శుక్రుడు లగ్నంలో ఉన్న 33 సంవత్సరాల తర్వాత ధనవంతుడు అవుతాడు. గురుడు, శని, రవి, శుక్రుడు తమ స్వక్షేత్రం నందు లేదా ఉచ్చస్థానంలో ఉన్న కోట్లకు అధిపతి అవుతాడు. శని అష్టమంలో ఉండగా లగ్నంపై రవి యొక్క దృష్టి ఉన్న లాటరీల వల్ల, గురు శుక్రులు నవభావంలో కలిసి ఉండగా కుజుంచే చూడబడినను, చంద్ర గురువులు కలిసి మకర మీన మేష సింహాలో ఎక్కడున్నా అల్ప ప్రయత్నంతో విశేషమైన ధన సంపాదన కలిగి ఉంటారు. శని అష్టమంలోనూ చంద్రుడు ధనస్థానం నందు పరివర్తనలో ఉండి సమాజ వ్యతిరేక కార్యక్రమం వల్ల ధన సంపాదన కలిగి ఉంటుందంటే శని అష్టమంలో ఉన్న చంద్రుడు ద్వితీయంలో ఉంటే అంటే దీన్ని పరివర్తన అంటారు. ఇలా ఉంటే సమాజ వ్యతిరేక కార్యక్రమాల ద్వారా వీళ్ళకి ధన సంపాదన అనేది వస్తుంది. శుక్రుడు తృతీయంలోనూ తృతీయాధిపతిగా శని లాభంలో ఉంటే సోదరులు మిత్రుల ద్వారా ధనాదాయం అనేది వీరికి వస్తుందట. శని గురువులు కలిసి ఉన్న తల్లి వల్ల మేనమామల వల్ల ధనం అనేది ప్రాప్తిస్తుంది. లగ్న ధనాధిపతులుగా అంటే లగ్నాధిపతి ధనాధిపతి ఎవరు? శని గురువులు. లగ్నంలో కలిసి ఉన్న స్వయం కృషి వల్ల ధన లాభం కలుగుతుంది. అంటే కష్టపడి డబ్బులు సంపాదిస్తాడు. బుధ రవులు పంచమంలోను, గురుడు పంచమంలో లేదా లాభంలో ఉన్న, రాహు 11లో ఉన్న, రవి నుండి 2లో గురుడు, లగ్నం వర్గోత్తమం చెంది ఉండగా, లగ్నం వర్గోత్తమం అంటే రాశి లగ్నం ఏదైతుందో నవాంశ లగ్నం కూడా అదే అయి ఉండి 1, 4, 9, 10లలో బుధ శుక్ర చంద్రాదులు ఉంటే స్థిర లక్ష్మీ నివాసం అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిరంగా వాళ్ళింట్లో తిష్ట వేసి ఉంటుంది. చంద్రుడు అష్టమంలో రవి శుక్ర శనులతో కలిసిన కీర్తి ప్రతిష్టలు కలిగి కళాకారులుగా చక్కగా గౌరవం కలిగి ధనాదాయం అనేది కలిగి ఉంటారు. శని శుక్రులు కలిసి లాభంలో ఉన్నా కూడా తండ్రి యొక్క ఆస్తి వీరికి లభిస్తుంది, పిత్రార్జితం అనేది వీరికి లభిస్తుంది. కుజుడు భాగ్యంలో, చంద్రుడు లాభంలో, అంటే చంద్రుడు లాభస్థానాధిపతితో కలిసి ద్వితీయ స్థానంలో ఉన్నా కూడా తన జ్ఞానంతో ధనార్జన చేయువారు అవుతారు అన్నారు. రాహువు కన్యారాశిలో ఉచ్చలో ఉన్న బుధునితో కలిసి ఉండగా చతుర్థ స్థానమునందు శనితే చూడబడిన కీర్తి ప్రతిష్టలు ధన ఆదాయదులు కలిగి ఉంటారు. శని శుక్రులు కలిసి కుజునిచే చూడబడిన శత్రువుల వల్ల ధనాదాయం ఉంటుంది. శని సప్తమాధిపతి బుధునితో కలిసిన వివాహ అనంతరము భాగ్యయోగం అనేది ప్రాప్తిస్తుంది. ఇప్పుడు ధనహీన యోగాల గురించి పరిశీలిద్దాం. గురుడు 6, 8, 12లో ఉండగా రవి అష్టమ స్థానంలో ఉన్న జాతకులు అధికంగా ధనం ఖర్చు చేయువారు అవుతారు. ధనం కోసం ఇబ్బందులు పడతారు. లగ్నంలో పాపగ్రహములు ఉండగా శుక్రుడు షష్టమ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్న జాతకులు ధనహీనులు అవుతారు. ధనాధిపతిగా శని నీచ స్థానంలో ఉన్నా కూడా సదా రుణగ్రస్తుడు అవుతాడు. అంటే ఎప్పుడు కూడా అప్పులు చేస్తూనే ఉంటాడు. చంద్రుడు నిర్బలుడై ఉండగా అంటే క్షీణచంద్రుడైన పాపక్షేత్రాల్లో ఉన్న పాపగ్రహ దృష్టి ఉన్నా కూడా అష్టమంలో ఉన్న గ్రహం వక్రగతుడైనా కూడా ధనహీనుడుగా ఉంటాడు. కేంద్రాల్లో రవి, కుజ, శని, రాహువులు ధనస్థానంలో పాపగ్రహాలున్నా లేదా శని రాహులు ధనస్థానంలో ఉన్నా కూడా ధనహీనులు అవుతారు. రవి 11వ స్థానంలో ఉన్నా కూడా ధనహీనులు అవుతారు. జై శ్రీమన్నారాయణ.